రైతు కష్టాన్ని అభివర్ణిస్తూ రేపాక రఘునందన్ అందించిన భావజాలాన్ని అల్లక తాతారావు గళం ద్వారా నేటి కవితా శీర్షికలో ఆస్వాదిద్దామా?
ఎవరు ఒళ్ళంతా బురద పులుముకొని స్నానం చేయగలరు? ఎవరు మట్టిని పుస్తకంగా నిత్యం అధ్యయనం చేయగలరు? ఎవరు ఒళ్ళంతా బురద పులుముకొని స్నానం చేయగలరు? ఎవరు మట్టిని పుస్తకంగా నిత్యం అధ్యయనం చేయగలరు? ఎవరు మట్టిని ముద్దాడి కన్నబిడ్డలా లాలించగలరు? ఎవరు ఎవరు మట్టికి ఊపిరులూది ప్రాణశక్తిని ధారపోయగలరు? మట్టికి తన చెమటని నెత్తురుని బువ్వ చేసి తినిపించి మట్టిలోంచి బువ్వను పండించి ఈ మానవాళికి ప్రాణస్వరం కాగలరు. వాళ్ళెందుకో ఎప్పటికీ వెట్టి మనుషులుగానే. మనుషులెంత ఆధునికమైతేనేం, ఎంత సాంకేతిక ప్రగతిని నెత్తిన కిరీటంగా ధరిస్తేనేం, ఇవేమీ నీ నోటికాడ కూడు కాగలవా? మరెందుకు అతడి దేశానికి ఒట్టి మనిషి కూడా కాకుండా పోయాడు? అతడే ఆగిపోతే మనిషికి మనుగడేది? మట్టి మరణించినట్లే కదా. వానకళ్ళ నది అతడు, వానకళ్ళ నది అతడు. తను వెన్ను విరిగినా వరి వెన్ను విరగనివ్వని ప్రకృతి అతడు. తన వెన్ను విరిగిన వరి వెన్ను విరగనివ్వని ప్రకృతి అతడు. బతుకు ఆకృతి అతడు, జీవన కృతి అతడు. దేశంలోని రైతుల చెమటే ఆవిరై చినుకుల్లా నేలను తాకినప్పుడు ఈ మట్టికి అంత పరిమళం అబ్బేది రైతు కర్మజలం వలనే. అవును, అతడు మట్టి మనిషి. అవును, అతడు మట్టి మనిషి. మట్టికి మరణం లేదని, మట్టికి మరణం లేదని నిరూపించే నిత్య శాస్త్రజ్ఞుడు అతడు.